ఓం గం గణపతే నమః, గం గణేశాయ నమః, గం గణపతే నమః. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. సోమునితో బుట్టువట సొంపు కలలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కుడుతనాంచారి చూడరమ్మ సతులాల. శోభాన శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి చూడరమ్మ సతులాల. శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. శోభాని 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 శోభాని. ఓం శ్రీ గోదా రంగనాయక స్వామియే నమః. శ్రీమాత్రే నమః.